డాడీ, అలా ఒక వర్తమానం గాబ్రియేలు దూత ద్వారా మాకు ఒక వర్తమానాన్ని పంపించారు డాడీ. భయపడమాకండి, ఏ విషయంలోనైనా నువ్వు భయపడమాకు. రోజున దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, బ్రతుకును మార్చుకో, చక్కగా దేవుళ్ళో ఉండు, దేవుళ్ళో ఎదుగు. ప్రియమైన దేవుని బిడ్డ, ఆ దేవుడు గొప్ప దేవుడు, ఆయన ఆశ్చర్యకారులు అద్భుతాలు చేసే దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డ, హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు చిన్న ప్రార్థన చేసుకుని మీ మనసులో, దేవా నా బ్రతుకును మార్చు తండ్రి, నాకున్న ప్రతి సమస్త పాపాలు, దోషాలు, శాపాలు కొట్టవేయండి నాయన, నన్ను మార్చండి నాయన. ఈ క్రిస్మస్ సందర్భంలో నాయనా నాకు నువ్వు తప్ప ఎవరు లేరు నాయన. ఒకసారి నన్ను మార్చవా డాడీ, నీకు వందనాలు రాజా, నీకు స్తోత్రములు నాయన. మాకు మారు మనసు దయచేయండి తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి స్తోత్రములు నాయన. హల్లెలూయా, హల్లెలూయా. రబలమ షందరల హందరియలమ. హల్లెలూయా. రబల షందర బలదరియమ. పరిశుద్ధాత్మ తండ్రి, మాకు మార్పును దయచేయండి అయ్యా. ఈ క్రిస్మస్ సందర్భంలోనైనా మాకు మార్పును కావాలి డాడీ. ఓ మానవ, నీ పాపం మానవ, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. మానవ, నీ పాపం మానవ, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. పాపములోనే బ్రతుకుచున్నచో చెడును నీ దేహము, పాపములోనే మరణించినచో తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా? ప్రియమైన దేవుని బిడ్డ, నీ బ్రతుకును మార్చుకో. నీకున్న చెడు వ్యసనాలు మానేసి ఆరోగ్యంగా ఉండు. పాపములో ఉంటే నీ శరీరం క్షీణించిపోతుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందువు? ఎంత కాలము పాపములోనే కొట్టబడుదువు? ఎంత కాలము పాపములోనే బ్రతుకుచుందువు? ఎంత కాలము పాపములోనే కొట్టబడుదువు? ఎంత కాలము వ్యసన పరుడవై తిరుగుచుందువు? ఎంత కాలము దుఃఖములోనే మునిగియుందువు? యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపము కడుగును. యేసుని నమ్మి పాపము నుండి విడుదల పొందుము. యేసయ్యే తన రక్తముతో నీ పాపము కడుగును. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా? ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చవా? ప్రియమైన దేవుని బిడ్డ, ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఎన్నో క్రిస్మస్లు వెళ్ళిపోతున్నాయి, కానీ మన బ్రతుకు ఇంకా మారకపోతే వేస్ట్. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ రోజే మంది, రేపటి దినం మంది కాదు. ప్రియమైన దేవుని బిడ్డ, దయచేసి నీ బ్రతుకును మార్చుకో. ఈ క్రిస్మస్ సందర్భంలో నీకు ఒక మెసేజ్ ఇస్తున్నాను, నీ బ్రతుకును మార్చుకో. ఇకనైనా నీ బ్రతుకును నువ్వు మార్చుకో. స్తోత్రములు డాడీ. గొప్ప దేవా, ఎంతకాలం వేషధారులుగా ఉంటారు? ఎంతకాలం దేవునికి వ్యతిరేకంగా జీవిస్తారు? నన్ను ఎవ్వరు చూడట్లేదు అనుకుంటున్నావేమో. దేవునికి దాగు చోటు ఏదీ లేదు. నువ్వు అలా అనుకుంటే వెర్రివాడు, వెర్రిదానివే. My God will see everything, everywhere He can see.
ఎక్కడైనా ఆయన చూడగలడు. నువ్వు ఎక్కడ ఉన్నా, నువ్వు నడుస్తున్నా, నువ్వు కొనుక్కున్నా, నీ మార్గాలన్నీ నాకు తెలుసు నా దేవుడు మాట్లాడుతున్నాడు. దయచేసి నీ బ్రతుకును మార్చుకో ప్రియమైన దేవుని బిడ్డ. స్తోత్రములు నాయన, అంత మాట్లాడినందుకు వందనాలు. గాబ్రియల్ దూత ద్వారా ఒక మెసేజ్ మాకు ఇచ్చినందుకు వందనాలు డాడీ. భయపడమాకండి, మహావర్తమానానికి పంపిస్తున్నానని గాబ్రియల్ దూత ద్వారా ఒక మెసేజ్ మాకు ఇచ్చినందుకు వందనాలు డాడీ. ఇక్కడున్న మందరికి మారు మనసు దయచేయండి, మా బ్రతుకులు మార్చండి డాడీ, నీకు స్తోత్రములు. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని మార్చండి నాయన, మా ప్రాంతాన్ని మార్చండి, మా పట్టణాన్ని మార్చండి డాడీ. వా గొప్ప దేవానికి స్తోత్రములయ్యా. వేషధారుల వలె కాకుండా అయ్యా, అయ్యా తండ్రి నీకు వ్యతిరేకంగా జీవించే బ్రతుకులు ఆయన కాకుండా ప్రభువా, మంచిగా నీలో ఎదగాలి, నీలో బ్రతకాలి ప్రభువా. కృప అందరికీ దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you all. Calendar opening ఉంది, దయచేసి క్యాలెండర్ ఓపెనింగ్. అలాగే మా మినిస్ట్రీలో ఒక సాంగ్ రిలీజ్ ఉంది యూట్యూబ్లో, అది కూడా నెక్స్ట్ అయిపోగానే మనందరికీ భోజనాలు సిద్ధపరిచారు. మన మధ్యలో బాల్సాంగ్ గారు బాల్సాంగ్ గారు మధ్యలో ఉమా గారు కూడా ఉంటే వస్తే బాగుండు, మాకు అందుబాటులో ఉంటే. సురేష్ గారు ఏమంటే గబగబా రావాలి, మీకు ఏరోప్లేన్ పంపించం.